ఏసీ క్లాసుల నిర్వహణ, ఐఐటి నీట్ కోసం వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ, విద్యార్థులకు స్పోర్టివ్ మరియు కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ కల్పించడానికి the globe అధిక ప్రాధాన్యతనిస్తుంది. బాయ్స్ కొరకు హాస్టల్ సదుపాయం కలదు. The Globe Junior College, Ayodhya Nagar, Madhurawada. Contact 9959240933.
విశాఖపట్నం మధురవాడ లోక కళ్యాణార్థం పీఎం పాలెం సాయి కృప ఎంపైర్లో ప్రతిష్ఠించబడిన వరసిద్ధి వినాయక స్వామి పంచరాత్ర ఉత్సవాలలో భాగంగా ఐదవ రోజు ఉదయం సుప్రభాతం నుండి అష్టోత్తర సహస్ర నామార్చన, లక్ష్మీ గణపతి సహిత సర్వదేవత మూలమంత్ర హవనం, పురోహితులు గాయత్రి ఉపాసకులు రేజేటి నరసింహమూర్తి శర్మ మరియు శ్రీ విద్యా హనుమద్ ఉపాసకులు రేజేటి కిరణ్ శర్మ సహాయ సహకారములతో వైభవంగా జరిపించబడిందని భక్తులు తెలియజేశారు. అలాగే మధ్యాహ్నం అన్న సమారాధన కార్యక్రమం మరియు సాయంత్రం వరసిద్ధి వినాయక స్వామి ఊరేగింపు నిమజ్జనం ఉత్సవం కార్యక్రమం జరిపించబడుతుందని సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో president M Varalakshmi, secretary Ammaji Lakshmi, treasurer Kishore, Bala Tripura Sundari, doctor పుండ్రికాక్షలు, శ్రీనివాసరావు, గౌరవ సభ్యులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అపార్ట్మెంట్ ఇక్కడ ట్రెజరర్గా పనిచేస్తున్నాను నేను. ముఖ్యంగా మాకు ఇక్కడ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు ఇద్దరు కూడా లేడీస్ అద్భుతం అనమాట. వాళ్ళ ఆధ్వర్యంలోనే ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేస్తున్నామండి. అంటే లేడీస్ ఫస్ట్ అంటానికి నిదర్శనం మా అపార్ట్మెంట్ వాళ్ళిద్దరిని ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. అసలు ఈసారి జరిపిస్తామా లేదా అన్న సందర్భంలో కూడా వాళ్ళు ముందుకు వచ్చి మరి ప్రెసిడెంట్ గారు అయితే కంప్లీట్గా ఆవిడ సింగిల్ హ్యాండెడ్గా మేనేజ్ చేస్తారు కంప్లీట్గాను. అందుకు ఆవిడకి సదా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే మన నరసింహమూర్తి ఉపేంద్ర గారి గురించి అందరికీ తెలుసు కదా, అద్భుతమైన వ్యక్తి ఆయన.
అద్భుతమైన గొంతు.
ఆయన వాయిసే మాకు ఇక్కడ మాకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తుంది. అంటే ఇక్కడ మేము 5 డేస్ ప్రోగ్రామ్ తీసుకున్నామండి మేము.
కిషోర్ గారు ఆర్థిక
నామార్చన, గరిక పూజ, పత్రి పూజలు మొదలైనవి జరిగాయి. అలాగే మొన్న శుక్రవారం నాడు కుంకుమార్చన, సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమం జరిగింది. ఈ రోజున ఐదవ రోజు శ్రీ లక్ష్మీ గణపతి హోమం కూడా జరిగింది. ఈ కార్యక్రమాల వల్ల ప్రజలందరూ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఎస్కేఎం బెర్స్లో నివాసం ఉండేటువంటి ప్రజలందరూ కూడా సుఖంగా కలిసి మెలిసి ఉండాలని మరీ మరీ కోరుకుంటూ సిద్ధి వినాయకుడి తాలూకా ప్రసాదం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. ఆశీస్సులు, శుభ ఆశీస్సులు, శుభ ఆశీస్సులు.
పై పోతిని మల్లయ్యపాలెం, విశాఖపట్నం 530041. ఈ అపార్ట్మెంట్ వాసులు 20 మంది ఫ్యామిలీసు సెల్లార్లో గణపతి నవరాత్రి పాంచదిన మహోత్సవంలో నరసింహమూర్తి పంతులు గారి ఆధ్వర్యంలో మేము ఎంతో శుభంగా జరుపుకున్నాం. ఈ అపార్ట్మెంట్ వాసులందరూ ఆయుర ఆరోగ్య ఆనందంగా మనస్సంతృప్తితో అభివృద్ధి పదంలో నడవాలని ఆకాంక్షిస్తూ ఈ అపార్ట్మెంట్ వాసుల తరఫున మేము అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తాం.
సో నమస్తే అండి అందరికీ. నా పేరు వై శ్రీనివాసరావు.
ఎవరైనా పాడతా, ఆవిడ కాదు, ఆవిడ మామూలు పాట పాడతారు, ఆవిడ కాదు ఇంకేదైనా.
సో లెక్చరర్గా పనిచేస్తున్నాను. మేము ఎస్కే ఎంపైర్కి కొత్తగా వచ్చాం. అయినా సరే ఆల్మోస్ట్ ఇంకో సంవత్సరం పాటు గుర్తుండే విధంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరిపించడం జరిగింది. సో కిషోర్ గారు మాట్లాడినట్టుగా ఇక్కడ ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, మేడంలు ఇద్దరు కూడా అద్భుతంగా డే 1 నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ప్రతి కార్యక్రమాన్ని సిస్టమేటిక్గా జరపడం, అలాగే ప్రసాదాలన్నీ కూడా డే టు ఎవ్రీ డే కూడా ప్రతి ఇంటికి చేరేటట్టు చూడడం, అన్నీ కూడా చాలా సిస్టమేటిక్గా జరిపించడం జరిగింది.
ఏమీ లేకుండా ఉండి నడిపించడమే గొప్పతనం.
అండ్ మేము కొత్తగా వచ్చినప్పుడు కూడా మమ్మల్ని కూడా కలుపుకొని, సో కుటుంబ సభ్యులుగా ఈ అపార్ట్మెంట్ వాస్తవ్యులుగా మమ్మల్ని కూడా కలుపుకొని మమ్మల్ని కూడా ఈ పూజా కార్యక్రమాలలో ఇన్వాల్వ్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలండి.
పదవుల కోసం ఎప్పుడు కూడా సర్వీస్ అంతా మన
అండ్ అలాగే ఈ న్యూస్ చూస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే నరసింహమూర్తి గారు అద్భుతంగా పూజలు జరిపించారండి, అత్యంత అద్భుతంగా జరిపించారు. అసలు పూజ ఎప్పుడు స్టార్ట్ అయిందో ఎప్పుడు ముగిసిందో కూడా తెలియనంత అద్భుతంగా చలోక్తులు వాడుతూ అద్భుతంగా జరిపించారు. వాళ్ళకి కూడా మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అరే అలాగే మరొక పంతులు గారు, క్షమించాలి పేరు, కిరణ్ శర్మ గారు, ఆయన కూడా అద్భుతంగా పార్టిసిపేట్ చేశారు నరసింహమూర్తి గారితో పాటుగా.
కిరణ్ శర్మ.
అండ్ అలాగే భక్తులందరికీ కూడా ఆ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you.
పేరు వరలక్ష్మి అండి. నేను ఇక్కడ ప్రెసిడెంట్గా చేస్తున్నాను ఎస్కే ఎంపైర్ అపార్ట్మెంట్లో. ఈ అపార్ట్మెంట్లో 20 ప్లాట్లకి మేము అందరం కలిసిమెలిసి అందరూ కలిసి ఏకగ్రీవంగా ఈ ఉత్సవాన్ని చేస్తున్నాము. గత 14 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. ఈరోజు 5వ రోజు ముగుస్తుంది. అన్న సమారాధనతో కార్యక్రమం ముగిస్తున్నాము. మా గురువుగారు నరసింహమూర్తి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతం చేస్తున్నాం ప్రతి సంవత్సరమును. మాకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వాలని అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. చిన్న కార్యక్రమం ఈరోజు సాయంత్రం 6 గంటలకండి.
పుస్తకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ "we are the best" అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. 592 మార్కులతో ఎస్ వినయ్ కుమార్, 576 మార్కులతో కె అనంత్ సాయి, 570 మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు 16 మంది విద్యార్థులకు 500 పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు 550కి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ